ప్రచార కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరి స్థానిక కార్పొరేటర్ శ్రీమతి మహిళ గౌరీ గారికి మరో ముఖ్య అతిథి నగర మేయర్ శ్రీమతి శ్రవంతి గారికి ఇంకా వేదిక పైనున్న నాయకులకు కార్పొరేటర్లకు ఇక్కడకు విచ్చేసిన నాయకులకు సోదరి మనులకు సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ చాలా సంతోషం ఈరోజు అందరూ కూడా నవ్వు ముఖాలతో నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసుకుంటారు మీరు జగన్మోహన్ రెడ్డికి ముందు ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యత్యాసం అనేది మీరు కూడా గమనించి ఉంటారు గతంలో ఎంతోమంది ఎన్నో మాటలు చెప్పి వాటిని సగం కూడా నెరవేర్చిన లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో చెప్పినయే కాకుండా ఇంకా ఎక్కువ పథకాలు అవి కూడా మీ ఇంటికి నేరుగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది అదే గతంలో ఏదైనా ఒక వెయ్యి రూపాయలు మనం బెనిఫిట్ పొందాలంటే వంద రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది ఈరోజు ఎక్కడా కూడా ఎవ్వరికి కరప్షన్కి తావు లేకుండా మీకు అన్ని సంక్షేమ పథకాలు కూడా మీ ఇళ్లకు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికి కూడా ఇళ్లకు చేరిన పరిస్థితి ఉంది అదేవిధంగా ఒక పక్క సంక్షేమం ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం అభివృద్ధి అంటే ఏమిటి మనకి అన్ని సౌకర్యాలు కలుగు చేయడం మీకు సచివాలయం ద్వారా వాలంటీర్ల ద్వారా మీకు అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి ఒక సచివాలయంలో కనీసం పదకొండు పన్నెండు మందికి ఉద్యోగాలు ఒక పదిహేను ఇరవై మంది వాలంటీర్లకు ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి ఉంది ఇట్లా అన్ని విధాలు కూడా స్కూళ్ళను డెవలప్ చేశారు ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ఎక్కువ మార్కులు సాధించడం మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా హాస్పిటల్స్ డాక్టర్స్ పూర్తి స్థాయిలో నియమించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అట్లా హాస్పిటల్స్ స్కూల్స్ సంక్షేమం అభివృద్ధి ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించాలి ఒకవేళ మనం ఏదైనా తప్పు చేస్తే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది ఎందుకంటే పథకాలు చాలా కొట్టాయిస్తారు అసలు వాలంటరీ వ్యవస్థ తీసేస్తా ఉంటున్నారు వాలంటరీ వ్యవస్థ తీస్తే ఈ పథకాలన్నీ కూడా సరిగ్గా అందవు ఈరోజు రేషన్ మీ ఇళ్లకు వచ్చిస్తున్నారు పెన్షన్ మీ ఇళ్లకు వచ్చిస్తున్నారు అది కూడా గతంలో ఇస్తున్న వెయ్యి రూపాయలు కాకుండా ఈరోజు మూడు వేలు రేపు రాబోయే ఐదేళ్లలో అది నాలుగు వేలు కూడా ఉంది కాబట్టి అన్ని విధాలా కూడా పేదలకి మధ్యతరగతి వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా అటు అభివృద్ధి ఈ ఆరేడు నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలు రోడ్లు కానీ వేశాం ఇంకా ఐదు వందల కోట్లు కావాలి మన ప్రాంతంలో శివారు ప్రాంతాలన్నీ డెవలప్ చేయాలంటే తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మన నెల్లూరు రూరల్ని ఒక మంచి అందమైన నగరంగా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ రాబోయే రెండు నెలలు నా కోసం కార్యకర్తలు కానీ నాయకులు కానీ కష్టపడండి మీకోసం నేను ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ ప్రశాంతమైన వాతావరణాన్ని కూడా కలుగు ఎక్కడ కూడా కబ్జాలకు కానీ రౌడిజానికి కానీ ఆస్తుల రక్షణకు కానీ అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్ మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి